ఓం నమో వెంకటేశాయ నమః. జై శ్రీరామ్. ఈరోజు తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు రాశి ఫలాలు చూసుకుందాం. ఈరోజు రాశి ఫలాలు చూసే ముందు నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. జై శ్రీరామ్. మేషరాశి. ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి, అది మీ సమస్యలకు పరిష్కారం చూపవచ్చును. జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యతను ఇవ్వండి. వారి విచారాలు, సంతోషాలలో మీరు పాలు పంచుకుంటారని వారు గుర్తిస్తారు. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్లే ముందు వారి ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు. మంచి రో మంచి రాత్రి భోజనం, మంచి రాత్రి నిద్ర ఈ రోజు మీకు వైవాహిక జీవితం ప్రసాదించనుంది. మీరు కనుక మీ ఆరోగ్యము పట్ల శ్రద్ధ చూపకపోతే ఒత్తిడికి లోనవుతారు. అవసరమైతేనే డాక్టర్లను సంప్రదించండి. తదుపరి రాశి వృషభ రాశి. ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహముగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యము మీకు పూర్తిగా సహకరిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలలో నిర్ణయాలు సమయంలో జాగ్రత్తగా ఉండండి. పిల్లలు మరింత శ్రద్ధను డిమాండ్ చేస్తారు, కానీ వారు మంచి సహకారంగాను, జాగ్రత్త వహిస్తూ కేరింగ్గాను ఉంటారు. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారా లేదో తెలుసుకోండి. ఈరోజు మీరు ఖాళీ సమయంలో అనేక కార్యక్రమాలను చేయాలనుకుంటారు. ఈ సమయంలో అవసరం అనవసర తగాదాలకు దూరంగా ఉండండి. పెళ్లి చేసుకున్నందుకు మిమ్మల్ని మీరు ఈ రోజు ఎంతో లక్కీగా భావిస్తారు. మీ ప్రయాణములో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీని వలన మీరు ప్రయాణములో మంచి అనుభవాన్ని పొందుతారు. తదుపరి రాశి మిథున రాశి. మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తాయి. కానీ మీకు మీరే మానసిక వ్యాయామములు వంటివి, అంటే ఒత్తిడిని దాటడానికి పనికి వచ్చే ఏదో ఒక ఉత్సుకత కలిగించేవి చదవడంలో లీనమవ్వండి. క్రొత్త పథకాలను, వెంచర్లను ప్రారంభించిన ప్రారంభించడానికి మంచి రోజు. సామాజిక ఫంక్షన్లు, పార్టీలకు హాజరైతే మీ స్నేహ వర్గం, పరిచయస్తులు పరిధిని పెంచుకుంటారు. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసల చేకూరుతుంది. మీరు మీ ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. లేనిచో మీరు మీ జీవితంలో వెనుకబడిపోతారు. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీరు అద్భుతంగా గడుస్తుంది. తను మీ ముందు బెస్ట్ యుగా సాక్షాత్కరించడం ఖాయం. అవసరమైన సమయంలో మీ స్నేహితులు మీకు సహాయకారులుగా అందించారని భావిస్తారు.
తదుపరి రాశి కర్కట రాశి. ఈరోజు మిమ్మల్ని ఆవరించిన సెంటిమెంట్లో మూడ్ని వదిలించాలంటే గతాన్ని మీరు తరిమేయాలి. చాలా రోజులుగా రుణాల కోసము ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. పిల్లలు మధ్యస అంతా వారి మీదే ఉంచాలని కోరుకుంటారు, కానీ మీకు సంతోషాన్ని కలిగిస్తారు. ఆందోళన పడకండి, ఐస్ని ఇష్టపడకండి. మీ విచారం దానిలాగే ఈరోజే కరిగినరైపోతుంది. ఈరోజు మీరు మీ ఇంటిని చక్కదిద్దటానికి, శుభ్రపరచుటకు ప్రణాళిక రూపొందిస్తారు. కానీ మీకు ఈరోజు ఖాళీ సమయము దొరకదు. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈరోజు ఫలించనుంది. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీరు ఇంట్లో ఉండాలనుకుంటున్నారు. కావున మీరు వారిని బయటకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నించండి. తదుపరి రాశి సింహరాశి. మీ కుటుంబంతో సమయం గడుపుతూ అందరికీ దూరంగా ఉన్నట్లు ఒంటరిని భావనను వదిలిపెట్టండి. మీరు మీ డబ్బుని సంపాదించిన కానీ అది మీ చేతి వ్రేలి నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు ఇది. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజుల సెలవుపై ఉన్నవారికి బోలెడంత మరపురాని మధుర సమయాన్ని గడపగలుగుతారు. మీరు మీ నుండి సహాయం కోసం ఎదురు చూసే వారికి ఆదుకుంటామని కమిట్ అవుతారు. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లు మయమని మీరు అనుకుంటున్నారా? అదే గనక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈ రోజు మీకు తెలిసి రానుంది. దగ్గరి వారితో కలిసి సినిమాలు చూస్తారు, వారితో కలిసి మాట్లాడుకుంటారు. మీరు కొద్దిగా ప్రయత్నిస్తే ఈ రకమైన రోజులుగా ఉంటుంది. తదుపరి రాశి కన్యారాశి. మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందబోతున్నారు. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి. మీరు పొగ తాగడం మానడానికి మీ శ్రీమతి ప్రోత్సాహమిస్తారు. ఇప్పుడే మిగిలిన చెడు అలవాట్లను కూడా వదిలించుకోండి. సరైన సమయం ఇనుము వేడిగా ఉన్నప్పుడే సమ్మెట్టుపోటు చేయాలి అని గుర్తుంచుకోండి. ప్రేమైక జీవితం ఆశను తెస్తుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకు కాగా వారితో సమయాన్ని గడపడం వల్ల వారికి కోపం వస్తుంది. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రుడొకరు మీకు గుర్తు చేయవచ్చు. ఈరోజు మీ తండ్రి గారితో మీరు స్నేహభావంతో మాట్లాడుతారు. మీ సంభాషణలు ఆయన్ను ఆనందానికి గురి చేస్తాయి. తదుపరి రాశి తులారాశి.
మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినడం, మత్తు కలిగించే హార్డ్ డ్రింకులను తీసుకోవడం కూడా దారి తీయవచ్చును. జాగ్రత్త వహించండి. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. కుటుంబంతో, పిల్లలను, స్నేహితులతో కలిసి గడిపిన సమయం చాలా ముఖ్యమైనది. అది మీ జవ సత్వాలను మారాలి ఉత్తేజితం చేస్తుంది. గ్రహాతుల రీత్యా రోమాన్స్ మీకు రాసిపెట్టి ఉన్నా కానీ ఇంద్రియలోలత్వం దానిని నిరోధించడం వలన మీ సత్సంబంధాలు దెబ్బతింటాయి. అవసరంలో ఉంటే ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది. మీ వైవాహిక జీవిత తాలూకు ఏదో గొప్పమైన విషయాన్ని మీ బంధువులు, కుటుంబీకుల మధ్య మీ ఇరుగు పొరుగు ఒకరు తప్పుడు కోణంలో బయట పెట్టవచ్చు. ఈ రోజు మీ యొక్క మంచి లక్షణాలను ఇంటిలోని పెద్దవారు చర్చిస్తారు. తదుపరి రాశి వృశ్చిక రాశి. చిన్న విషయాలు మనసులో చీకాకు పరిచనివ్వకండి. మీ చుట్టుపక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయము చేయమని అడగవచ్చును. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకొని ఇవ్వండి. లేనిచో నష్టము తప్పదు. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి. ఒక్కవైపు ఆకర్షణ ఈరోజు వినాశకరణగా రుజువు అవుతుంది. మీరు ఎక్కువ సమయము నిద్రపోవటానికి కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయము ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి దురుసు ప్రవర్తన మిమ్మల్ని ఈ రోజంతా వెంటాడుతూనే ఉంటుంది. మీరు ఈ రోజు ఒత్తిడికి గురువు కాకుండా సరైన విశ్రాంతిని తెలుసుకోండి. తదుపరి రాశి ధనస్సు రాశి. అంతులేని మీ ఆ విశ్వాసం మరియు సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈ రోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగిలిస్తుంది. ఈ రోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వలన మీరు ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. ఒకవేళ పార్టీ పెట్టుకుందని ప్లాన్ చేసుకు చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితులని ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలా మంది ఉంటారు. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లాస్, ఐస్ క్రీములు, చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది. శాస్త్రోక్తమైన కర్మ కర్మాలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి. చాలా కాలంగా మీరు గనక శాపగ్రహస్థంగా గడుపుతుంటే ఈ రోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. మీకు ఈ రోజు చాలా సమయము ఖాళీగా ఉంటుంది. గాలిలో మెడలు కట్టడానికి మీ యొక్క ముఖ్యమైన సందర్భాలను ఉపయోగించకండి. ఏదైనా పని శ్రద్ధతో చేయ చేయుట వలన వచ్చే వారంలో మీరు మంచి ఫలితాలను అందుకుంటారు.
తదుపరి రాశి మకర రాశి. గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివర్లో మీకు తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితులని ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలా మంది ఉంటారు. మీకు ఇష్టమైన వారి మంచి మూడ్లో ఉంటారు. ప్రయాణం వెంటనే ఫలితాలను తీసుకొని రాదు, కానీ భవిష్యత్తు ప్రయోజనాలకు పునాది వేస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంత ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు. సెలవును ఒక విలాసవంతమైన థియేటర్లో సినిమాను థియేటర్లో చూడటం కంటే ఇంకేముంటుంది? తదుపరి రాశి కుంభరాశి. ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి, అది మీ సమస్యలకు పరిష్కారం చూపవచ్చును. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చేకూరుస్తాయి. ఒక ఉల్లాసాన్నిచ్చే సాయంత్రం గడపటానికి మీ స్నేహితులు వారిండే చోటికి మిమ్మల్ని ఆహ్వానిస్తారు. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వాలిస్తారు. వ్యక్తిగత సమయము ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈ రోజు మీకు చాలా ఫ్రీ సమయమును దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేక జిమ్కు వెళ్తారు. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి, లేదంటే తను తనకు ప్రాధాన్యమే లేదని బాధపడవచ్చు. ఈ రోజు మీరు పెద్ద సమస్యల నుండి తప్పించుకున్నటకు మీ స్నేహితుడు సహాయము చేస్తారు. తదుపరి రాశి మీనరాశి. మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తాయి. కానీ మీకు మీరే మానసిక వ్యాయాముల వంటివి అంటే ఒత్తిడిని దాటడానికి పనికి వచ్చే ఏదో ఒక ఉత్సుకత కలిగించేవి చదవడంలో లీనమవ్వండి. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. వ్యక్తి ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల్లో నిర్ణయాలు సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లల కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. వాస్తవానికి దగ్గరగా ఉండేటట్లు మాత్రం చూసుకోండి. అలాగైతే మీరు దాన్ని సాధించడానికి అమలు చేయడానికి వీలవుతుంది. మీ భవిష్యత్తు తరాలు మీ బహుమతిని ఎప్పటికీ గుర్తుంచుకుంటాయి. ప్రేమ అనే అందమైన చాక్లెట్ను ఈరోజు మీరు రుచి చూడనున్నారు. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేక ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలకు కూడా ఉన్నాయి. వాటన్నిటిని మీరు ఈ రోజు అనుభూతి పొందుతున్నారు. తండ్రి గారు మీ కొరకు ఒక ప్రత్యేకమైన బహుమతి తెస్తారు. జై శ్రీరామ్.